ప్రియమిత్రులారా, నిజంగా బతకడానికి బోలెడన్ని మార్గాలు. అంటే ఎంత చదువు చదివినా లేదా ఏ పని చేసినా కూడా, అంటే కోటి విద్యలు కూటి కొరకే అని మన పెద్దలు అన్నారు. మన పెద్దల సామెత నిజంగానే పెద్దల మాట సద్ది మూట అంటారు. కానీ నేను ఈ మధ్య హైదరాబాద్లో చూశాను, సాఫ్ట్వేర్ చేస్తున్న వారు కూడా సాఫ్ట్వేర్ జాబ్ని పక్కన పెట్టి హైదరాబాద్లో కొన్ని ల్యాండ్ లీజుకి తీసుకొని చిన్న చిన్న ట్యాంకుల్లాగా, అంటే 6 బై 6 అట్లా ట్యాంకులు కట్టి చేప పిల్లల్ని పెంచుతూ, అవి హైదరాబాద్లో దొరికే అన్ని ఎక్కువ శాతం ఆ పెంపుడు చేపలే. ఉదాహరణకు కొర్రమీను కానీ ఏదైనా కానీ అటువంటి చేపలు వాళ్ళు పెంచుకుంటూ లక్షల్లో గడిస్తున్నారు. ఎందుకంటే సాఫ్ట్వేరే లక్షల్లో జీతం ఉంటుంది. అయినప్పటికీ సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి బెనిఫిట్ కంటే ఈ చేపల పెంపకం ద్వారా ఉపాధి ఎక్కువగా ఉందనే భావంతోనే చేస్తున్న క్రమాన్ని చూసిన తర్వాత నేను, మా మిత్రులు మరియు మా వాళ్ళు అందరూ, మా బంధువులు ఆలోచించి దీర్ఘంగా సుదీర్ఘంగా ఆలోచించి వేరే వాళ్ళతో మేము డిస్కస్ చేసాం నాగరాజు. తర్వాత మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మిత్రులు నాగరాజు గారు కేవలం ఫోన్లో పరిచయం. నాగరాజు గారితో నేను మా బంధువు మేము మాట్లాడడం జరిగింది. నాగరాజు చాలా సుస్పష్టంగా అర్థమయ్యే తీరుగా ఏ చేపను ఎట్లా పెంచితే ఎట్లా లాభం ఉంది, ఖర్చులు ఎట్లా, అసలు పెంపే విధానం క్లియర్గా చెప్పడం జరిగింది. నాగరాజు గారు చెప్పిన తర్వాత మేము ఇగో ఇక్కడ ఇదే బావిలో ఈ చేప పిల్లల్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పుడైతే చాలా ఆశాజనకంగా నాగరాజు గారు చెప్పిన పాట ప్రకారంగా ఉంది కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఈ యొక్క చేపల బిజినెస్ దినదినాభివృద్ధి చెందాలంటే నాగరాజు గారి సపోర్టు బాగా ఉండాలని మనసారా కోరుకుంటూ దీని మీద నాగరాజు గారిని 2 నిమిషాలు దీని గురించి అందరికి అర్థమయ్యే విధంగా రాబో రోజుల్లో చదువుకున్న వాళ్ళకి, నిరుద్యోగులకి లేదా జాబ్ చేస్తూ కూడా న్యాయబద్ధంగా సక్రమ మార్గంలో ఎవరికి దోపిడీ చేయకుండా, అన్యాయం చేయకుండా, అక్రమ మార్గం కాని విధంగా సంపాదించాలి అంటే ఇది మంచిదా కాదా, దీని మీద మీకు ఉన్నటువంటి అనుభవాన్ని మన మిత్రులకు అర్థమయ్యేటట్టు చెప్పండి నాగరాజు గారు.
సార్ ఎవరో సార్ ఫోన్ చేస్తున్నారు. అది చూడు. అటు అటు.
సార్, పవర్ కోటేశ్వరరావు గారు అనే వ్యక్తి నాకు ఫోన్లో పరిచయం. మా డిపార్ట్మెంట్ అని తర్వాత తెలిసింది. తర్వాత ఫోన్లోనే కొంచెం చాటింగ్ చేసుకోవడం జరిగింది. అట్లా అట్లా మిత్రుల్లాగా తయారయ్యాను నేను అతనికి. అదేవిధంగా ఒకరోజు ఫోన్ చేసి చేపలు పెంచుతా నేను, ఎట్లా ఏంటి దాని గురించి వివరించమంటే నేను నాకు తెలిసిన వరకు నేను చెప్పాను. నేను వాళ్ళ చేను దగ్గరికి వచ్చి చూస్తే 2-3 కుంటల సుమారులో బావి అనేది ఉన్నదండి. దాంట్లో ఒక 20-25 వేల సుమారు పంగా చేప పిల్లలు విడుదల చేస్తే మంచి ఆదాయం ఉందని చెప్పేసి నాకు తెలుసు. నేను కూడా పెంచాను ఆల్రెడీ. పాలేరు చెరువులో కూడా నేను కేజీలో చేశాను. దాని అనుభవం ప్రకారంగా సార్ వాళ్ళకు సజెషన్ ఇచ్చి నేను దీంట్లో పిల్లలు ప్లస్ దానికి సరిపడా మేత తెప్పియడం జరిగింది. అదేవిధంగా ఈ ట్యాంకు సరిపడ్డ భద్రత మొత్తం సార్కు చెప్పాను. అదేవిధంగా ఇక్కడ కూలి వాళ్ళని ఒక ఇద్దరు నిర్మించారు. అదే రకంగా ఆ చేప పిల్లలు ఈ రోజుకు ఒక 15 రోజులు కావస్తుంది దాంట్లో పోసి. ఈ రోజు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆ చేప పిల్లకి మేత వేస్తే అవి వచ్చి కనపడుతున్నాయి. సార్ వాళ్ళకి నేను అదే చెప్పాను ఫస్ట్ కూడా. అదే రకంగా అవి పైకి వచ్చి కనపడుతున్నాయి. ఎవరైనా సరే 2 ఎకరాలు, 3 ఎకరాలు, అరెకరం ఉన్నా సరే దాన్ని మనం బయటికి పోయి పని చేసుకొని బతకాలంటే చాలా కష్టంగా ఉంది ఈ రోజులలో. వాటర్ సోర్స్ అనేది ఉంటే ఆ 5 కుంటలలో కూడా ఆ మనిషికి కావాల్సినంత డబ్బులు దీంట్లో సంపాదించుకోవచ్చు. ఎవరైనా దీన్ని మంచిగా ఉపయోగించుకొని ఇట్లనే పవర్ కోటేశ్వరరావు గారు, మంగాపురం తండా, నేలకొండపల్లి మండలం. ఇక్కడ ఎవరన్నా దగ్గర పట్ల ఉండి ఆసక్తి కలిగి ఉండి చూసి చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి చూసి సార్ని కలవాల్సిందిగా కోరుతున్నాను.
ఎనీహౌ, ఇది యాక్చువల్ గా నేను జాబ్ చేస్తూ నేను నలుగురిలో తిరుగుతూ నలుగురి యొక్క సార్థక బాధలను వింటూ చేతనైనంత వరకు విద్యుత్ శాఖ పరంగా వారి సమస్యలను పరిష్కరించడానికి నేను అడుగులు వేస్తున్న క్రమంలోనే మన మిత్రులు దొరికారు. కానీ భవిష్యత్తులో దీని మీద నా ప్రమేయం ఏం లేదు. మా బంధువులు మరి మా బాబు వాళ్ళే కలిసి దీన్ని సాగు చేస్తున్నారు. నిజమే కదా?
నిజమే సార్.
అయితే వాస్తవంగా నేను వ్యవసాయ పరంగా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నాకున్న సిచ్యువేషన్ ప్రకారంగా ఇక నేను వేరే వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉండటం వల్ల మా వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ ఆనందం తట్టుకోలేక ఇక్కడ వచ్చిన తర్వాత వీడియో తీసి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా సరే మనము చదువు రాని వాళ్ళు కానీ చదువు వచ్చిన వాళ్ళు కానీ న్యాయబద్ధంగా సక్రమ మార్గంలో చీటింగ్ చేయకుండా, మోసం చేయకుండా, దోపిడీ చేయకుండా, ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టకుండా బతకాలనుకునే వారికి ఇది మంచి మార్గంగా చాలా మంచి పద్ధతి అనే భావం కొరకే ఈ వీడియో. కాబట్టి చదువుకున్న ప్రతి ఒక్క మేధావులు కానీ, చదువు పూర్తయిన తర్వాత వివిధ రంగాల్లో స్థిరపడిన వారు కానీ వారు కూడా దీన్ని చేసుకోవచ్చు.
ఒక 1000 చేప వచ్చింది ఇప్పుడు. ఎందుకు?
కాకపోతే మన బంధువులు, ఇప్పుడు నేనైతే మా బంధువులకి ఇద్దరికి ఇక్కడ మేము మా వాళ్ళ ద్వారా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ పిల్లల్ని ఎన్ని పిల్లలు ఇడిచిపెట్టామో అన్ని పిల్లలు కూడా రేపు అమ్మకానికి వచ్చే విధంగా ప్రతి పిల్లకి మీద జాగరూకతతో ఉన్నట్టయితే తప్పకుండా లాభం వస్తుంది నాకు నమ్మకం కలిగింది. కాబట్టి నాగరాజు గారికి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ దీని మీద మీ అందరి అమూల్యమైన సలహాలు సూచనలు తప్పకుండా ఇస్తారని మేము ఈ పిల్లల్ని కైకలూరు దగ్గర నుంచి తెప్పించాము. కైకలూరు నుంచి అంటే విజయవాడ దాటిన తర్వాత కైకలూరు వాళ్ళు కూడా ఇక్కడ ఒక లారీలో 10 డ్రమ్ములలో పిల్లలు 25,000 పిల్లలు ఇక్కడ రావడం జరిగింది. అంటే ఒక్కొక్క డ్రమ్ములో 2,500 పిల్లలు. ఆ రోజు మేము విడిచిపెట్ట నుంచి ఇప్పుడు దాకా ఒక ఇంచ పెరిగిందంటే చాలా ఆనందంగా ఉంది. మేము కూడా ఒక మంచి పని చేస్తున్నామని, ఇటువంటి పనులు మీరందరూ చేసుకోండి, అందరూ ఆర్థికంగా స్థిరపడాలని, ఆర్థిక పురోభివృద్ధికి ఇది మంచి మార్గమని ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్తే. ఇంకేం చెప్తారా?